నెల్లూరు జిల్లా కొవ్వూరులో మహారుద్రాభిషేక కార్యక్రమం వైభవంగా జరుగుతోంది. ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో 1,00,000 టెంకాయలతో మహాయాగం నిర్వహించారు.
విశేషమైన సంకల్ప స్వీకరణ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమానికి మంత్రి కాకాణితో పాటు నెల్లూరు జిల్లా వైసీపీ ప్రజాప్రతినిధులు సైతం హాజరయ్యారు.
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా అహర్నిశలు శ్రమిస్తున్న హలో.
ప్రాచ్యతిష్టత్యాతతి పూర్వదిగ్భాగే ఇంద్రో దేవతా ఇంద్రప్రసాదాత్.
సీఎం జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి కావాలని కోరుతూ ఈ మహారుద్రాభిషేకం నిర్వహిస్తున్నారు ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్.
మంచి పరిపాలనతో ఏ విధంగా ముందుకు వెళ్తా ఉన్నాడో అదేవిధంగా ముందుకు వెళ్ళాలి. ఎంతమంది శత్రువులు ఒకటైనా, ఎంతమంది దుష్ట శక్తులు ఒకటైనా ఆ శివుని ఆశీస్సులతో, ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో ధైర్యంగా ముందుకు వెళుతూ మరోసారి విజయ డంకాతో రెండోసారి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి ఈ ఒక మహా రుద్రాభిషేకాన్ని ఏర్పాటు చేసిన మాజీ మంత్రివర్యులు, కొవ్వూరు శాసనసభ్యులు పెద్దలు నల్లపరెడ్డి ప్రసన్నకి ప్రత్యేకంగా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలా. మరోసారి కూడా జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలా, నెల్లూరులో కూడా అందరూ శాసనసభ్యులు అవ్వాలా. ప్రసన్నన్న కూడా మంచి మెజారిటీతో, పోయినసారి వచ్చిన మెజారిటీ కన్నా కూడా 40,000 పైచీలకు మెజారిటీ కన్నా కూడా మంచి మెజారిటీతో ఈ కొవ్వూరు ప్రజలు కూడా ఆశీస్సులు ఉన్నాయి.